అందిన వార్త ఏదైతే ఏప్రిల్ ఇరవై నుంచి భారీగా తగ్గింపు. బ్యాంకు లోన్లు ఇప్పటికే తీసుకున్న వారికి భారీ శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, పూర్తిగా అర్థమవుతుందండి. మరోసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి క్లియర్ క్లారిటీ అయితే తెలుసుకుందాం మనం. RBI అనేది రెపో రేట్ను తగ్గించే ఛాన్స్ ఉంది. అనగా ఆరుగురు సభ్యుల బృందం అనేది రెపో రేట్ను ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గిస్తుందని అంచనా అయితే వేస్తున్నారు నిపుణులు. రెపో రేట్ అంటే రిజర్వ్ బ్యాంకు బ్యాంకులు అదేవిధంగా బ్యాంకులు ఇచ్చేటువంటి రుణాలపై విధించే వడ్డీ రేట్లు. RBI ఈ రెపో రేట్ను తగ్గించినప్పుడు బ్యాంకులు సాధారణంగా తమ కస్టమర్లకు ఇచ్చేటువంటి లోన్స్ పైన కూడా వడ్డీ రేట్లను అయితే తగ్గిస్తాయి. దీంతో కస్టమర్లు లోను ఈఎంఐ భారం కూడా తగ్గుతుందన్నమాట. అకామడేటివ్కి మార్చవచ్చు అనమాట. భవిష్యత్తులో కీలక వడ్డీ రేట్లు మరింత తగ్గించే ఛాన్స్ ఉంది. దీంతో ప్రజలకు బ్యాంకులు మరింత తక్కువ వడ్డీకే లోన్లు అందించే అవకాశం అయితే ఉంది. మానిటరింగ్ పాలసీ కావచ్చు కమిటీ మీటింగ్ కీలక సమావేశంలో జరుగుతుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ మధ్య కొత్త టారిఫ్ను ప్రకటించారు. ఇది ధరలను పెంచవచ్చు, వాణిజ్య ఉద్రిక్తతలను రేకెత్తించవచ్చు. ఈ పరిణామాలన్నింటినీ ప్రపంచ వృద్ధికి అవరోధాలుగా మారుతాయి. ఈ సమయంలో భారతదేశ ఆర్థిక వృద్ధికి సంబంధించి RBI ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందని అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. బ్యాంకు లోను తీసుకున్న వారికి RBI త్వరలోనే గుడ్ న్యూస్ అయితే వినిపించనుంది. మనకు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఏడు నుంచి తొమ్మిదవ తేదీ వరకు జరిగే తదుపరి మానిటరింగ్ పాలసీ కమిటీ సమావేశంలో RBI రెపో రేటును తగ్గించే అవకాశాలు అయితే ఉందట.